దాదాపు 10 ఏళ్లవుతుంది సీనియర్ హీరోయిన్ radhika Apte Telugu తెరపై కనిపించి. బాలయ్య పక్కన చేసింది లైన్ అనే ఓ సినిమా. తర్వాత మళ్ళీ తెలుగు తెర మీదకు రాలేదు. అప్పుడప్పుడు ఇంటర్వ్యూలో సౌత్ ఫిల్మ్స్ జనాలు అంటూ ఏదో ఒకటి మాట్లాడడం తప్ప ఇప్పుడు మళ్ళీ ఓ పాన్ ఇండియా సినిమాలో కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. puri jagannadh దర్శకత్వంలో విజయ్ సేతుపతి టబులతో నిర్మించే మల్టీ లాంగ్వేజ్ సినిమాకు రాధికను తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ సినిమాలో నటించే నటీనటుల జాబితా కాస్త పెద్దదే ఉంటుందని తెలుస్తోంది. అయితే ఒక్కొక్కటి అనౌన్స్ చేస్తూ సినిమాకు బజ్ పెంచే పనిలో ఉన్నారు. సినిమా ఇంకా స్టార్ట్ కాలేదు. ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉన్నారు దర్శకుడు puri jagannadh. లైగర్, డబుల్ ఇస్మార్ట్ సినిమాలు డిజాస్టర్ కావడంతో ఈసారి గట్టిగా బౌన్స్ బ్యాక్ కావాలని చూస్తున్నారు puri jagannadh. అందుకోసం చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళుతున్నారు.